తెలివిలేని మాజీ మంత్రి నేను ప్రెస్ మీట్ పెట్టిండు వచ్చి, అన్పడు మాజీ మంత్రి, చదువుకున్నాడు అయితే అట్లా మాట్లాడడు. ఈ బ్రిడ్జిని మేము శాంక్షన్ చేయించినాము, కానీ ముఖ్యమంత్రి ఏం రైట్ కింద వచ్చి ఇనాగ్రేషన్ చేస్తున్నాడు అంటారు. ముఖ్యమంత్రి చేయకపోతే నీవు వచ్చి చేస్తావా? ముఖ్యమంత్రి ఉంటారు, మంత్రులు ఉంటారు, రూలింగ్ పార్టీ వాళ్ళే ఇనాగ్రేషన్ చేస్తారు. కానీ ఆయన ఈయన ఏ కెపాసిటీలో వచ్చి చేస్తున్నారు? సొమ్మొక్కటి సోకొక్కటి అని చెప్పేసి మాట్లాడుతున్న హరీష్ రావు గారు అన్పాడు కిందకే లెక్క నా దృష్టిలో అయితే. చదువుకున్నాడు ఎవడు మాట్లాడు. మీరు కూడా ముఖ్యమంత్రి అయినప్పుడు ఆ రోజు కేసీఆర్ గారు కూడా అనేక ప్రాజెక్టులు, ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు తీసుకున్న అనేక ప్రాజెక్టులను వాళ్ళు వచ్చి ఇనాగ్రేషన్ చేసారు. అయితే అది మీకు గుర్తొస్తలేదు. తర్వాత ఇంకొక ముచ్చట ఒక మాట ఏం చెప్పిందంటే, ఇక్కడ మనకు ఈ ప్రాజెక్ట్ ఏదైతే సంగమేశ్వర ప్రాజెక్ట్ ఉన్నదో దాన్ని ఇన్కంప్లీట్ కంప్లీట్ చేయలేదు. మీరేం పీకిండ్రు? 10 సంవత్సరాలు ఉన్నారు. 10 సంవత్సరాలు ఉంటే ఎందుకు చేయలేదు అనేది మేము క్వశ్చన్ చేస్తున్నాం. కాబట్టి ఈరోజు ఏదైతే తెలివిలేని ముచ్చట మాట్లాడిందో అది రేపటికి ఖచ్చితంగా ప్రశ్నిస్తాం. రెండోది, మీరు చేసే అక్రమాలు మా ఏరియాలో మొత్తం తెలంగాణ ప్రాంతంలో ఉన్న చెరువులన్నింటినీ తీసుకుపోయి కాళేశ్వరంలో బోర్లు ఇచ్చేసారు. కాళేశ్వరంలో బోర్లు ఇచ్చి ఆడికెళ్ళి త్రిమూర్తులు లిఫ్ట్ ఇరిగేషన్ లాగా మొత్తం డబ్బులన్నీ లిఫ్ట్ చేసుకొని త్రిమూర్తులు ముగ్గురు తండ్రి కొడుకు వాళ్ళు పంచుకున్నారు. ఈరోజు వాళ్ళకు క్వశ్చన్ చేసే రైటే లేదు. హరీష్ రావు గారు ఈరోజు పేపర్లలో వచ్చింది, ఎంక్వైరీ చేసి వాళ్ళని ఇప్పుడు మీరు చేసిన తప్పుల కొరకు గ్రహించి కమిషన్ ఏదైతుందో ఈరోజు 5వ తారీఖు మామను, 6వ తారీఖు వాళ్ళు ఇద్దరిని అడిగి పిలుస్తున్నారు. అప్పుడు మీ భాగవతం ఏంటో బయటపడుతుంది. ఇది ఏంది?